హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. చాలా రోజుల తర్వాత ఈ వీడియో అయితే మీతోటి షేర్ చేస్తున్నాను. ఒక లాంగ్ Vlog షేర్ చేసి చాలా రోజులు అయిపోయింది. ఇక మీతోటి ఈరోజు ఎలా అయినా ఈ వీడియో షేర్ చేయాలని చెప్పి పెడుతున్నాను. మీకు వీడియో అయితే రన్ అవుతుందండి బ్యాక్గ్రౌండ్లో, మీకు వాయిస్ తోటి మాట్లాడతాను మీతోటి. ఈ వీడియో నేను షార్ట్ అప్లోడ్ చేశానండి, మీ అందరికీ తెలిసే ఉంటుంది అండ్ చాలా వరకు రీచ్ అయ్యింది. బట్ ఇంకా కొంతమందికి డౌట్స్ ఉండేసరికి నేను మళ్ళీ పెట్టాల్సి వస్తుంది. ఇంక ఇన్నిసార్లు పెడితే ఎక్కడ ప్రమోషన్ అనుకుంటారో అని చెప్పి భయం వేస్తుంది కూడా. ఇది organic habits వాళ్ళదండి. నాకు చాలా రోజుల తర్వాత దొరికింది ఇది. అమెజాన్లో అన్నిట్లో ఉన్నాయండి. ఇదైతే నాకు ప్రత్యేకంగా దీంట్లో నచ్చింది ఏంటి అంటే షుగర్ లేదనమాట. అండ్ అలాగే దీంట్లో మనకి seeds, nuts, fruits, vegetables, millets అన్నీ ఉన్నాయి. నేను రెండు రకాలు తీసుకున్నాను. ఫస్ట్ది అయితే ఇది కంప్లీట్గా ఉమెన్స్ది అనమాట. నేను డైట్ ఫాలో అయ్యేటప్పుడు ఇలాంటివే తీసుకున్నాను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఎక్కువ శాతం. వాటిల్లో ఏంటనే షేర్ చేస్తున్నా. రోజు ఒకటే తింటే నేను నిజంగా తినలేనండి, చాలా బోర్ అనిపించేస్తుంది నాకు ఆ ఫుడ్. కొంచెం చేంజ్ చేస్తూ ఉంటాను అనమాట. ఒక్కొక్క రోజు ఒక్కో డైట్ ఫాలో అవుతూ ఉంటా కాబట్టి ఈరోజు అయితే ఇదనమాట. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే నేను ఇదే తీసుకున్నాను. అది ఇప్పుడని కాదండి, జనరల్గా డైట్ ఫాలో అయ్యేటప్పుడు అంతా కూడా నేను అదే యూస్ చేశాను. మరి కంప్లీట్ డైట్ ఇప్పుడు ఏమన్నా మానేశారా అంటే అదేం లేదండి, కంప్లీట్గా నేను డైట్ అసలు ఏం మానలేదు. అంటే ఒక రోజు ఏంటంటే బ్రేక్ఫాస్ట్ మంచిగా ఇలాంటివి తీసుకుంటా, లేకపోతే ఫ్రూట్స్, వెజిటబుల్స్ అలాంటివి తీసుకుంటాను. మళ్ళీ ఆఫ్టర్నూన్ రైస్ తీసేసుకుంటున్నాను అనమాట. డైట్ ఆగిపోయింది కాబట్టి ఇక మళ్ళీ నార్మల్గా తీసేసుకుంటున్నాను, బట్ మరీ హెవీగా తీసుకోవట్లేదు. మళ్ళీ నైట్ ఏంటంటే ఫ్రూట్స్ తీసుకోవడము, లేకపోతే ఏదన్నా జావా ఇలాంటివి ప్రిఫర్ చేస్తున్నాను. కంప్లీట్గా ఒక డైట్ వీడియో అంటే మీకు ఎలా కావాలనేది నాకు చెప్పండి. అంటే రోజు మొత్తం డైట్ ఫుడ్ ఎలా తీసుకుంటాను అలా కావాలంటే అలాగైనా పోస్ట్ చేస్తానండి. ఎందుకంటే ఇప్పుడు నేను ఓ పక్క మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తీసుకొని మళ్ళీ మధ్యాహ్నం పన్నీర్ తినేసానని అనుకుంటారేమో, అట్లా కాదనమాట. జస్ట్ మీకు చూపించడానికి నేను ఏం తీసుకుంటున్నాను రెగ్యులర్గాని. నాకు ఇప్పుడు బాగా అలవాటు అయిపోయింది ఇలాంటి ఫుడ్స్ తినడం కూడా. కొన్ని ఏంటంటే ఎక్కువ షుగరీగా ఉండడము, వాటి వల్ల మంచిది కాదని చెప్పి కూడా విన్నాను నేను. అందుకని ఇది దొరికేసరికి నాకు కొంచెం టైం పట్టిందండి. నేను వీలైతే ఖచ్చితంగా లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను, మీరు వెతుక్కోవచ్చు కావాలంటే, అమెజాన్లో కూడా ఉంటుంది, అదేమీ ఇది కాదు. నాకు బాగా నచ్చింది అనమాట. అంటే పాలతోటి తీసేసుకుంటాను, లేదంటే కొంచెం యోగట్ మనకి బయట దొరుకుతుంటాయండి ప్రోబయోటిక్వి యోగట్స్, అవైనా వేసుకోవచ్చు, లేకపోతే ఇంట్లో ఉన్న పెరుగైనా వేసుకొని ఓవర్ నైట్ కాస్త నానబెట్టుకొని తినొచ్చు. ఇది కూడా ఒక 10 నిమిషాలు అటు నానబెట్టేసుకొని తింటే చాలా బాగుంటుంది అనమాట. స్వీట్కి కూడా తీసుకున్నానండి, అది కూడా నెక్స్ట్ Vlogలో చూపిస్తానులేండి. షార్ట్ వీడియోలో అయితే నేను చెప్పాను కానీ దీంట్లో నేను చూపించలేదు, ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయింది. స్వీట్ కూడా తింటుంది అనమాట మార్నింగ్ టైం బ్రేక్ఫాస్ట్కి. నాకు ఇక నచ్చింది కాబట్టి మీతోటి కూడా షేర్ చేస్తున్నాను. దీనిలో మైదా కానీ ట్రాన్స్ఫాట్, ఫైబర్ రిచ్ అనమాట ఇది కంప్లీట్గా. సోడియం కూడా లో ఉంటుంది కాబట్టి మంచి మంచి ఫుడ్. ఈ మధ్య కొంచెం డైట్ చేయడం వల్ల ఇవన్నీ విషయాలు కూడా తెలుస్తూ ఉన్నాయన్నమాట, ఎలాంటి ఫుడ్స్ మనం తీసుకోవాలి ఏంటి అనేది.
సో అది డైట్ విషయానికి వస్తే అదనమాట. నేనైనా ఫుల్ వీడియో అసలు ఒక రోజంతా కంప్లీట్గా నేను ఏమేం చేసేదాన్ని డైట్ అనేది మాత్రం కంప్లీట్గా చెప్తాను. సో that మీకు ఒక క్లియర్ వీడియో ఉంటుంది, అసలు ఏంటి స్టెప్ బై స్టెప్ తీసుకోవడం ఏంటి అనేది. నేనైతే నిజంగా చాలా అంటే చాలా స్ట్రిక్ట్గా ఫాలో అయ్యానండి డైట్. అలా ఫాలో అవ్వబట్టే నేను వెయిట్ లాస్ అయ్యాను అనమాట. నేను మెయిన్గా వెయిట్ లాస్ చేసింది కూడా ఎందుకో చెప్తానండి. అంటే కంప్లీట్గా వెయిట్ లాస్ మీద నేను కాన్సన్ట్రేట్ చేయలేదనమాట. నాకు స్కిన్ ఇన్ఫెక్షన్ కూడా వచ్చింది. అంటే ఇన్ఫెక్షన్ అంటే ఏంటంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల కొంచెం ఫేస్ అంతా పింపుల్స్ వచ్చేయడం ఇలాంటివన్నీ జరిగాయి అనమాట. నాకు రూట్ కాజ్ తెలియలేదు, ఏంటి ఎందుకు ఇట్లా అవుతుందనేది తెలియలేదు. అందుకోసం ఏంటంటే ఒక మంచి ఫుడ్లోకి వెళ్తే ఆటోమేటిక్గా మనము మంచిగా అవుతాము అని చెప్పేసి అనుకొని నేను ఇంకా అది ఫాలో అయ్యాను అనమాట. హెల్త్ is wealth అన్నట్టు. ఇక నేను వీడియోస్ కూడా కొంచెం స్టాప్ చేసి నా గురించి నేను కేర్ తీసుకోవడం స్టార్ట్ చేయబట్టి ఇప్పుడు మళ్ళీ మంచిగా అనిపిస్తుంది నాకు. సో దాంతోపాటు మంచిగా వెయిట్ లాస్ అయ్యి ఇప్పుడు మంచిగా అనిపిస్తుంది అనమాట, ఫిట్గా ఉన్నాను నేను అనిపిస్తూ ఉంది. సో అందుకే ఈ వెయిట్ లాస్ అన్నీ కూడా చాలామంది అంటారు ఇప్పుడు సన్నగా అవ్వాల్సిన అవసరం ఏంటి అని. అది సన్నగా అవడం లావు అవడం దీని గురించి కాదనమాట, హెల్తీగా ఉన్నామా లేదా అలా మెయింటైన్ చేయడానికి నేనైతే ఆలోచించి ఇలా చేశాను అనమాట. సో అది సంగతి. ఇక విషయానికి ఏంటి అంటే టైటిల్లో పెట్టిన దానికి సంబంధం లేదే మాటలు అనుకుంటారేమో, ఉందండి. విషయం ఏంటి అంటే నాకు ఈ 2023 ఇయర్ నిజంగా ఎలా ఉందంటే ఇలాంటి ఇయర్ మళ్ళీ నాకు లైఫ్లో వద్దు అనేంతలా అనిపించింది అనమాట. చిన్న చిన్న హ్యాపీనెస్లు అయితే ఉన్నాయి, లేదని చెప్పను. అది కూడా ఇయర్ ఎండింగ్లో అనమాట ఆ హ్యాపీనెస్లు కూడా. లాస్ట్ ఇయర్ నుంచి ఇయర్ పోల్చుకుంటే నేను అంత హ్యాపీగా అయితే లేననమాట. ఎందుకంటే మా మదర్కి హెల్త్ బాగాలేకుండా రావడం, అలా నేను మా మదర్ని అసలు చూడలేకపోయాను. ఎప్పుడు కూడా యాక్టివ్గా ఉండే ఆమె ఒక్కసారిగా దేవుడు ఏంటంటే అట్లా పెట్టేసరికి నేను తట్టుకోలేకపోయానండి. చాలా అంటే ఒక డిప్రెసివ్ మైండ్లోకి వెళ్ళిపోయాను. నాకు రోజంతా కూడా ఇంట్లో పని చేసుకుంటున్న ఆలోచనలు అనేవి సరిగ్గా ఉండేవే కాదనమాట. ఎండ్ ఆఫ్ the day ఏంటంటే నాకు ఒక సపరేట్ ఫ్యామిలీ ఉంది, నేను వాళ్ళని చూసుకోవాలి, నేను మళ్ళీ డల్ అవ్వకూడదు అని నా మనసుకు నేను సర్ది చెప్పుకుంటూ చాలాసార్లు ఏడ్చిన రోజులు ఉన్నాయి, విరక్తి వచ్చేసిన రోజులు కూడా ఉన్నాయన్నమాట. ఏంటి లైఫ్ అని చెప్పేది. నాకు ఎప్పుడైనా సరే అండి మీరు గమనిస్తే కనుక ఇంట్లో ఏ పనున్నా కూడా, అంటే మమ్మీ ఇక్కడ హైదరాబాద్ వచ్చినా కూడా నన్ను అసలు ఏ పని చేయనిచ్చేది కాదనమాట. నువ్వు చక్కగా వీడియోస్ షూట్ చేసుకోవే బాగుంటుంది, నాకు నువ్వు వీడియోస్ చేస్తుంటే చూడాలని ఇష్టము, నేను చేసి పెడతా కదా నీకు పని అని చెప్పి ఇంటికి వచ్చినా కూడా ఇంట్లో పనంతా కూడా అమ్మే చేసి పెట్టేదండి. నాకు ఒక హెల్ప్ ఉన్నారు, నన్ను కూర్చోబెట్టి నాకు ఒక సపోర్ట్ కానివ్వండి, నా గురించి ఎక్కువ ఆలోచించేది మా అమ్మ. అట్లాంటిది దేవుడు మా అమ్మనే అలా చేసేసరికి కొంచెం దేవుడి మీద కూడా బాగా కోపం వచ్చేసింది ఇయర్ నాకు అసలు.
ఒక పాయింట్లో అసలు ఉన్నాడా దేవుడు అని కూడా నా మనసుకు అనిపించేసింది అనమాట. ఈ వీడియోని నేను ఫేస్ టు ఫేస్ కెమెరా ముందే మాట్లాడదాం అనుకున్నా కానీ నేను మాట్లాడలేనండి. ఎందుకంటే నేను అసలు నిజంగా చాలా ఎమోషనల్ పర్సన్ కాబట్టి నన్ను దేవుడు ఇంకా పరీక్షిస్తున్నాడేమో అని అనిపించేస్తుంది అనమాట. ఇక ఏడుస్తూ ఉంటా కెమెరా ముందు కూర్చొని, అది కరెక్ట్ కాదని నేను ఇట్లా వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఏ రోజు మీతోటి పెద్దగా దీని గురించి డిస్కస్ కూడా చేయలేదండి. అమ్మకు బాగాలేని విషయం మీరు అందరూ చూశారు. ఆ తర్వాత నేను ఎప్పుడు అమ్మని చూపిను కూడా చూపించలేదు మీకు ఎవరికి కూడా. ఎందుకో ఇక వద్దు, కొన్ని రోజులు అమ్మని చూపియద్దు, ఇట్లా ఇట్లా చూడబుద్ధి కావట్లేదు అనమాట మెయిన్. ఇంకా చాలా చాలా విషయాలు జరిగాయండి. అవన్నీ నేను పబ్లిక్గా షేర్ చేయొచ్చా చేయకూడదా అన్న ఇదిలో ఉన్నానన్నమాట. అలాంటివి షేర్ చేస్తే ఎలా ఉంటుంది ఏంటి అనేది. కానీ నా ఫ్యామిలీ అండి, మీరు నిజంగా మీతోటి నేను ఖచ్చితంగా షేర్ చేయాల్సిన విషయాలు అయితే చాలానే ఉన్నాయన్నమాట. ఖచ్చితంగా షేర్ కూడా చేస్తాను. ఈ వీడియో కాకపోయినా ఇక కమింగ్ వీడియోస్లో అసలు ఏం జరిగింది మా ఫ్యామిలీలో ఏంటి అవన్నీ కూడా మీతోటి నేను డిస్కస్ చేస్తాను ఖచ్చితంగా. ఎందుకంటే నాకు ఒక పాయింట్లో ఎవరు లేరిక అన్నట్టు అనిపించేస్తుంది అనమాట. అలాంటి సిచ్యువేషన్స్లోకి వెళ్ళిపోయాను నేను. నేను చిన్నదాన్నే కదండి, చిన్న వయసే కదా. ఈ ఏజ్లోనే ఇలాంటివన్నీ ఫేస్ చేస్తుండేసరికి నాకు మైండ్ బ్లాక్ అయిపోయిందనమాట. నేను తొందరగా అందరినీ నమ్మేస్తాను, అందరూ మన వాళ్ళన అని అనేసుకుంటాను. కానీ ఎండ్ ఆఫ్ the day ఏంటంటే వాళ్ళు నా వెనక తవ్వడం చూస్తానమాట. వెనకనే కాదండి, మన ముందు కూడా మాట్లాడతారు, మనమేమో ఒక మాట అనలేమన్నమాట. అలాంటి సిచ్యువేషన్స్ కూడా నేను ఫేస్ చేశాను. బట్ నేను మీతోటి ఖచ్చితంగా చెప్తానండి ఆ విషయాలన్నీ కూడా, ఏంటి అసలు నేను ఇంత డల్ అవ్వడానికి కానీ అవన్నీ కూడా మీతోటి ఖచ్చితంగా షేర్ చేస్తాను. వీడియోస్ ఆపడానికి ఓన్లీ నా హెల్త్ అనే రీజన్ ఏం కాదండి, ఇవి ఒక వన్ ఆఫ్ the reason అయితే ఇంకా జరిగాయండి. అవన్నీ కూడా మీతోటి అయితే ఖచ్చితంగా షేర్ చేస్తాను. ఇక్కడ ఏంటంటే నేను కిచెన్ క్లీనింగ్ Vlog అనమాట. యాక్చువల్గా కిచెన్ క్లీనింగ్ నేను అంటే ఇల్లు మొత్తం క్లీనింగ్ పెట్టేసుకున్నానండి ఒకేసారి. ఎందుకంటే అర్బన్ కంపెనీలో కిచెన్ క్లీనింగ్, బాత్రూమ్స్ ఇవన్నీ పెట్టుకున్నాను కదా, మిగతాదంతా కూడా ఇవన్నీ కూడా మనం క్లీన్ చేసుకుందాం అన్నట్టు అన్నీ తీసేసానండి. బట్ సడన్గా ఏం జరిగింది అంటే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అర్బన్ కంపెనీ వాళ్ళు మా ఏరియాకి స్లాట్సే ఇవ్వట్లేదు అనమాట. బిజీ బిజీ స్లాట్సే ఉంటున్నాయి, ఏ స్లాట్ బుక్ అవ్వలేదు. 3-4 డేస్ వెయిట్ చేసినా అవ్వలేదు అనమాట. ఇక చచ్చినట్టు అన్నీ చేసుకోవాల్సి వచ్చింది. నేను ఇంకా నిదానంగా చేస్తున్నా, అన్నీ ఒకేసారి చేస్తే మళ్ళీ నాకు చేసేటోళ్ళు ఎవరు ఉండరు కాబట్టి అన్నీ నిదానంగానే చేసుకుంటూ అన్ని పనులు వస్తూ ఉన్నాను. ఇక తప్పలేదనమాట. ఇలాంటి టైంలో ఒక్కోసారి ఏంటి అంటే ఇక ఇంక ఏడిపే వస్తుందండి. అరే ఇదేంటి ఇలా అన్నీ ఇలా జరుగుతున్నాయని అనిపిస్తుంది అనమాట. అదే మా అమ్మ మంచిగా ఉంటే నాకు వచ్చి అసలు అన్నీ హెల్ప్ చేసేది కదా అని అనిపించేస్తుంది ఇలాంటి సిచ్యువేషన్స్లో. ఏది ఇంతకు ముందులా లేదండి నా లైఫ్లో అయితే, అన్నీ మారిపోయాయి సడన్గా. అసలు మా అమ్మకి ఏమంటూ అట్లా అయ్యిందో నా లైఫ్ కూడా చాలా కంప్లీట్గా మారిపోయిందనమాట. కాకపోతే ఒకటే చెప్పాలి దేవుడికైతే, నేను కోప్పడ్డాను కానీ ఒక పాయింట్లో దేవుడి పైన. కానీ నెక్స్ట్ ఏంటంటే అమ్మ తొందరగా కోలుకోగలిగింది. మా ముందు ఉంది చాలు, అట్లీస్ట్ ఇలా ఉన్నా మా అమ్మ నాతోటి ఉంది. నేను రోజు మాట్లాడుకుంటూ ప్రశాంతంగా మా అమ్మతోటి ఏ బాధ ఉన్నా షేర్ చేసుకోగలిగే స్టేజ్లో మా అమ్మ ఉంది నాతోటి అన్న ఫీలింగ్ తోటే నేనైతే ఇప్పుడు కొంచెం బయటకు వచ్చాను దాని నుంచి అయితే. హోప్ మా అమ్మ ఈ వీడియో చూడకుండానే చూసుకుంటాను, ఎందుకంటే మా అమ్మ కూడా చాలా ఎమోషనల్ అవుతుంది చూసిందంటే. సో కానీ మీతోటి చెప్పాలి కదండి అసలు ఏం జరుగుతుంది నా లైఫ్లో ఏంటి అనేది మాట్లాడాలనిపించి నేను ఇక మీతోటి ఈ వీడియోలో ఈ విధంగా అయితే షేర్ చేసుకుంటా ఉన్నాను. తెలియట్లేదండి ఇలాంటివన్నీ నేను పబ్లిక్లో చెప్పచ్చా లేదా అని, కానీ నాకు ఇక చెప్పాలనిపిస్తుంది. ఎందుకంటే నా అంటే ఫ్యామిలీ రిలేటివ్స్ కంటే మీరే నాకు ఎక్కువ క్లోజ్గా అనిపిస్తున్నారు. నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ రాని రోజు కూడా ఉండదన్నమాట మీ చాలామంది దగ్గర నుంచి, ఎలా ఉన్నారు ఏంటి, వీడియోస్ రీస్టార్ట్ చేయండి, బూస్ట్ చేయండి అని. ఈవెన్ మొన్న నేను అవార్డ్ ఫంక్షన్కి వెళ్ళినప్పుడు కూడా నా తోటి వచ్చిన వాళ్ళు కూడా అదే చెప్పారు, కంటిన్యూ చేస్తాను.